ంక్షలు నాకు చిన్న గర్వంగా బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు వీకెండ్ మీరు వచ్చి మీరు హోస్ట్ ఈరోజు మా బాస్ కి నేను హోస్ట్ చాలా హ్యాపీ ఫీలింగ్ అండి మన నా సామ్రాజ్యం మొదలు పెట్టే ముందు అవుతుంది బిగ్ బాస్ తర్వాత ఎలా ఉంది లైఫ్ ఐ నర్సింగ్ బిగ్ బాస్ అండి అవునా అంటే ఒక రియాలిటీ నుంచి మళ్ళీ రెగ్యులర్ లైఫ్ లోకి పెంచినట్టుందండి అంటే అబద్ధాలు మాట్లాడుకుంటా అరుచుకుంటా ఫోన్ లో ఎమోషన్ ఫీల్ అవుతా ఏదో గ్రీడీ కట్ ఆఫ్ అక్కడ నేను కాలం బిగ్ బాస్ ని ప్రమోట్ చేస్తూనే ఉంటాయి సార్ చాలా గ్రేట్ షో అండి నేను అక్కడ ఉన్నప్పుడు చెప్పాను ఇక్కడికి వచ్చినా కూడా చెప్తున్నాను ఇప్పుడు నన్ను నేను ఇంటర్వ్యూలకి వెళ్ళినా కానీ ఇదే మాట బిగ్ బాస్ గురించి ఆడని మాడతాను మాత్రం వాడు ఎంత పెద్దోడైనా ఐ డోంట్ కేర్ ఇదే మాట నేను చెప్పాను బిగ్ బాస్ ఇస్ ఎ వండర్ఫుల్ షో అంటే నాకు బిగ్ బాస్ షో హోస్ట్ చేస్తే మొదలుపెట్టిన తర్వాత నేను ఏం చేశానంటే దాంట్లోంచి కాళ్ళే ప్రతిరోజు చేయలేము సండే మాత్రం ఫోన్ కట్టేస్తాను ఫోన్ కట్టేసి ఎవరిని కలవను ఎవరిని చూడు అంటే అది ఒక డే కంప్లీట్ బ్రెయిన్ కి రిలీఫ్ వస్తుంది దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటే పోతే ఇంకా హ్యాపీ కష్టం మీరు ఇంకా మన అంటే యంగ్ మన ముద్దులాగా అయిపోతారు టోటల్ కష్టం కానీ నాకైతేనండి నేను నేను ఒకటి బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే హౌస్ లో ఉన్నప్పుడు నాకు నాకు సైట్ ఉండేదండి తగ్గింది సార్ ప్రామిస్ గా చెప్తాను ఎప్పుడైతే వచ్చి ఫోన్ చూసాను సార్ నమ్మరండి మళ్ళీ గ్లాస్ పెట్టుకోవాల్సింది ఏదైనా కలపటానికి చూడ సార్ ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయో ఇవన్నీ కదా నిజంగా అండి నా స్వామి రంగనే మిస్ అయ్యాను సార్ బిగ్బాస్ ఐస్ ఐటమ్ వాళ్ళందరూ మిస్ అయ్యా నిజంగా అడ్వాంటేజెస్ ఉన్నాయి గోబు గారు నిజంగా నేనా నేను నరేష్ నేను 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 హంబల్ రిక్వెస్ట్ చేస్తున్నా ఆ ఎవరైనా అవకాశం వస్తే మాత్రం బిగ్ బాస్ కనీసం నాలుగైదు వారాలే ఉంటారండి లైఫ్ లేదు అందరు నన్ను అదే అనుకున్నారు వీడు ఎవరినొక్కడిని వేసేసి వస్తాడు నాలుగు రెండు ఒక వారం రెండు వారాల్లో మా ఆవిడ అందులో ఎవరైనా కొట్టి చేస్తారు అక్కడ అంత డిస్టర్బెన్స్ ఉంటుంది లేదు అదొక అద్భుతం కాదు ప్రమోట్ చేయడానికి లోపలికి వెళ్ళాను ఆ నాకు నేను ఎంత పట్టేసి పీకేసి ఆమె క్లాస్ అప్ పోయి కానీ నాకు అసలు ఉండదు లేదు సార్ లేదు నిజం చెప్తున్నాను కదా నేను వెళ్లే ముందు రోజు ఒకవేళ ఫస్ట్ వెళ్ళగానే సీక్రెట్ రూమ్ దోరిస్తే ఆ సఫికేషన్ ఉంటదేమో ఎలా అని ఈ టెన్షన్ ఉంది కానీ అదే నైట్ నేనేమనుకున్నానంటే అంటే మా ఇల్లు కిలోమీటర్ త్వరలోనే ఉంది కదా నేను ఎందుకు భయపడాలి దీనికి అది పోయింది పోయింది సార్ ఎప్పుడైనా గోడ లేదు పక్కనే ఉన్నాను కదా ఏదో ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు ఏదో కేవలం ఎందుకని ఫీలింగ్ అండి అది పక్కన పెడితే బాబు గారు హౌస్ అనేది అద్భుతం దాని గురించి ఎన్ని నేను బతుకున్నంత కాలం దాన్ని ప్రమోట్ చేస్తూనే ఉంటాను ఆ హోస్టింగ్ కూడా మీరు చేస్తూనే ఉండాలి మీరు నేను ముఖస్థితిగా చెప్పలేదు ద వే యున్న నడిపించే విధానం చూసారండి అది జనం ఫిర్ అయిపోయారండి ఈ ఇయర్ అందుకే కదండి మీకు ఎంత వచ్చిందండి ట్వంటీ వన్ పాయింట్ సెవెన్ ఇండియాలో ఏ రియాలిటీ షోకి లేదు ఎక్కడ ఉన్నా సరే టైం ఉన్నప్పుడు హీ వాచ్ ఎవ్రీ సింగిల్ ఎపిసోడ్ ఎవ్రీ డే ఒకరోజు అడిగాను ఎవ్రీ బీన్ దౌస్ అండ్ ఎవ్రీథింగ్ వాచ్ ఎవ్రీ సింగిల్ ఎపిసోడ్ ఎవ్రీ డే గారు నేను ఎవరి ఉండే సరే ఇదే చెప్పేస్తాను నేను ఎందుకంటే మనం ప్రేమించేసినప్పుడే దానికి ఒక క్రెడిబిలిటీ వస్తుంది అది మనకి ఆడియన్స్కి కనిపిస్తుంది సో అలాగే ఆ రోజున హౌస్లోకి ఒక అమ్మాయిని తీసుకొని వచ్చారు బాబు గారు అయ్యి అమ్మాయి ఎంత బాగుంది చూస్తే అమ్మాయి వరాలు సామూరంగా వరాలు వరాలు ఎలా పట్టించారండి గారు అని ఇన్స్టాగ్రామ్లో చూశానండి నేను చూసిన తర్వాత తన వయస్సు చాలా అట్రాక్టివ్ అండ్ వెరీ ఎక్స్ప్రెసివ్ సో ఈ వరాలన్న క్యారెక్టర్ ఎక్కువ తన ఐస్తోనే కన్విస్ చేయాలైతే యాక్ట్ అనుకుని అందరం డిస్కస్ చేసి తనైతే బాగుంటది అనుకున్నాం అండ్ గా సార్ కూడా బాయ్ వరాలి అండి నాకు తెలుసుకోవాలి బిన్ని ఒక స్టోరీ తిరిగేవాడు ఒక నైట్ ఎఫెక్ట్ లో నైట్ అంతా జరుగుతుంది ఆ సినిమా అది మొత్తం కూడా యాక్షన్ బ్యాక్డ్రాప్ లో ఉంటుంది ఎవరు దానికి సినిమా అదే సినిమా చూపిస్తాం దీనికి బావు గారు ఇది అన్నిటికీ రిలేటింగ్ వచ్చి మొత్తం మళ్ళీ మీ దగ్గరికే వస్తండి ఇది కూడా నేను చెప్తా ఎలాగో మీ ఫస్ట్ సినిమా మీరు నాకు ఫస్ట్ సినిమా ఇచ్చారు నేను ఒక ప్రొడ్యూసర్ని చేశాను నా ఫ్రెండ్ని ఆ ఫ్రెండ్ గారి పేరు బ్రక్కం వేణుగోపాల్ మనోడికి ఆ సినిమా ఇచ్చాడు ఇతని